పుతిన్కు మోదీ రక్షణ విషయంలో ఎందుకంత శ్రద్ధ అనే వాదన కూడా ముందుకు వచ్చింది. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. రష్యా విషయంలో భారత వైఖరి, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ వ్యవహారంలో అమెరికా తీవ్రమైన కోపంతో రగిలిపోతోంది. ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ శాఖ మంత్రి భారత పర్యటనలో ఉండగా తాలిబాన్ దళాలు పాకిస్తాన్పై విరుచుకుపడటం అగ్రదేశానికి ఆగ్రహం తెప్పించింది. ప్రపంచ భౌగోళిక రాజకీయాల్లో అమెరికా ఆధిపత్యం క్రమంగా తగ్గుతున్న క్రమంలో భారత్తో మైత్రి మరింత అవసరమని రష్యా భావిస్తోంది. జియో పొలిటికల్ రీజన్స్ వల్ల కూడా పుతిన్ భారత ప్రధాని విషయంలో శ్రద్ధ చూపి ఉండవచ్చు. మరో కారణం ఏంటంటే పుతిన్ రాజకీయ వ్యతిరేకులను అమెరికా చేరదీసిందనే అనుమానం పుతిన్కు బలంగా ఉంది. పుతిన్ వ్యతిరేకులు భారత్లో రహస్యంగా పర్యటిస్తున్న సమయంలో ఒడిస్సాలోని రాయగఢ్లోని ఓ హోటల్లో బస చేశారు. పావెల్ ఆంటోవ్, మిలైకో సెర్గో, ఎంబి ఆల్ధనా అనే రష్యన్లు కేవలం 15 రోజుల వ్యవధిలో అనుమానాస్పద రీతిలో మరణించారు. ఇదంతా జరిగింది 2022 డిసెంబర్, జనవరి 2023 మధ్య 2 వారాల వ్యవధిలో. వీళ్ళంతా అమెరికా మద్దతుతో ఏదో చేయడానికే భారత్లో పర్యటిస్తున్నారనే అనుమానంతో పుతిన్ వేగులు హత్య చేశారనే అనుమానాలు కూడా ఉన్నాయి. తన శత్రువులను భారత్లో మట్టుబెట్టిన పుతిన్ ప్రధాని మోదీ హత్యా ప్రణాళికను చేరవేసి ఉంటారనే అనుమానాలు కూడా ఉన్నాయి. నిజంగానే అమెరికా ఇంత దుస్సాహసానికి ఒడిగట్టే అవకాశం ఉందా? నిజంగానే అలా చేసే ప్రపంచ దేశాల వ్యతిరేకతను, అమెరికన్ల ప్రతికూలతను ఎదుర్కొని నిలబడుతుందా? ఘటన తదనంతరం తలెత్తే భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలను ఎలా సముదాయిస్తుందనే ప్రశ్నలు ఉండనే ఉన్నాయి. కాకపోతే నేపాల్, పాకిస్తాన్, చైనా, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక విషయంలో మారిన భారత విదేశాంగ విధానం నేపథ్యంలో CIA ఇలాంటి కుట్రకు తెరలేపినా ఆశ్చర్యం లేదనే వాదనలు మరోవైపు వినిపిస్తున్నాయి.